ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన స్మార్ట్ మీటర్లను ప్రతి షాప్కు బిగించడం జరుగుతుందని విద్యుత్ శాఖ ఏఈ షేక్ నాగూర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఈ షేక్ నాగూర్ మాట్లాడుతూ విద్యుత్ శాఖ పెండింగ్లో ఉన్న బకాయిలు తప్పనిసరిగా చెల్లించాలని, దొంగ విద్యుత్ వాడడం నేరంగా పరిగణిస్తారు. ప్రతి ఒక్కరూ పెండింగ్ బిల్లులను కట్టుకుని విద్యుత్ శాఖకు సహకరించాలని తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్మార్ట్ మీటర్లను ప్రభుత్వం కేటగిరీ 2లో ఉన్న వాణిజ్య వ్యాపార సంస్థలకు అమర్చడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో విద్యుత్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దొనకొండ గ్రామ ప్రజలందరికీ విద్యుత్ శాఖ తరపున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు Sheikh Nagur, assistant engineer, electricity department తరఫున దొనకొండ ఏఈగా గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మండలంలో కరెంటు బకాయిలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి కన్జ్యూమరు, విద్యుత్ వినియోగించుకునే ప్రతి కన్జ్యూమరు కరెంటు బకాయిలు తప్పనిసరిగా చెల్లించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా అనధికారికంగా ఎవరు కరెంటు వాడుకోవద్దు. ఏదైనా కానీ మీటర్ ద్వారానే కరెంటు వాడుకోవాలి. అనధికారికంగా కరెంటు వాడితే వారికి విజిలెన్స్ వాళ్ళు కేసులు రాసి అపరాధ రుసుము వేలల్లో వేయుచున్నారు. కాబట్టి దయచేసి ఎవరు మండలంలో అనధికారికంగా కరెంటు వాడకూడదు. అదేవిధంగా ఏదైనా ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఫీజులు ఏదైనా పోయినట్లయితే